హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే పెన్షనర్ల గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కర్నూలు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జగన్ వెళ్తూ వెళ్తూ ఖజానా ఖాళీ చేశారంటూ ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం కూడా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని శాశ్వతంగా కొనసాగిస్తుందని మరోసారి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. కర్నూలులో నిర్వహించిన గ్రామ సభల్లో మాట్లాడిన సీఎం చంద్రబాబు జగన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పెన్షన్ను 4000కు పెంచామని గుర్తు చేశారు. 1వ తేదీన అధికారులు మీ ఇంటికొచ్చి పెన్షన్ ఇస్తున్నారని వెల్లడించారు. ఈ ప్రక్రియ ఇకపై కొనసాగుతూనే ఉంటుందని స్పష్టం చేశారు. ఒకప్పుడు ఉద్యోగులకు జీతాలు సరిగ్గా వచ్చేవి కావని, జగన్ వెళ్తూ వెళ్తూ ఖజానా ఖాళీ చేసి వెళ్లారంటూ మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదని, ఇకపై ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. వైసీపీ దౌర్జన్యాలు పెట్టుబడిదారులు పారిపోయారని, తాము పెట్టుబడులు తీసుకొస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. గత 5 ఏళ్లలో అధికార యంత్రాంగం నిర్వీర్యం అయ్యింది. మళ్లీ 1995 నాటి సీఎంను చూస్తారు. వైసీపీ హయాంలో ఒక్క ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలేదు. 22A పేరుతో భూములు దోచుకున్నారు. మీరు గెలిపించిన 21 మంది ఎంపీలే నేడు మన రాష్ట్రానికి సంజీవనిలా మారారు. వాళ్ళు లేకుంటే ఎంత కష్టపడినా ఉపయోగం ఉండేది కాదు. గత ప్రభుత్వంలో సీఎం మీటింగ్ అంటే పరదాలు కట్టేవారు, చెట్లు కొట్టేసేవారు. గతంలో సీఎం మీటింగ్ అంటే ప్రజలకు నరకం కనిపించేది అని సీఎం చంద్రబాబు అన్నారు. త్వరలోనే కర్నూలు నుంచి బళ్ళారికి జాతీయ రహదారి తెస్తామని సీఎం రాయలసీమ ప్రజలకు హామీ ఇచ్చారు. కర్నూలులోని హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామన్నారు. గతంలో ఉన్న నాసిరకం మద్యాన్ని కాదని మెరుగైన మద్యం పాలసీ తీసుకొస్తామన్నారు. 100 కోట్లతో మద్యం మాన్పించే కార్యక్రమం చేపడతామని మహిళలకు హామీ ఇచ్చారు. భర్తకు మద్యం మాన్పించే బాధ్యత భార్యలదేనన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం కూడా వారికి అండగా ఉంటుందని స్పష్టం చేశారు. దీపావళి నుంచి మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందిస్తామన్నారు. గ్యాస్ సిలిండర్ల పంపిణీని దీపావళి రోజు ప్రారంభిస్తామని మరోసారి వెల్లడించారు.